దిగుతా, నేను దిగుతా.
వంగాల.
గోవిందా గోవిందా గోవిందా.
నా పురుషోత్తం అన్నా.
వెనక్కి వచ్చిన, వెనక్కి వచ్చిన. కృష్ణ. కృష్ణ.
కొద్దిగా కొద్దిగా.
చలో చలో చలో.
ఇట్టే ఉంటుంది.
తగలండి అబ్బా.
పురుషోత్తం అన్నా.
వచ్చేసిన, పక్క వచ్చేసిన, పక్కకు వచ్చేసిన. లోగో పెట్టద్దు, లోగో పెట్టద్దు, లోగోలు పెట్టద్దు.
దర్శనం చేసుకుని వచ్చేయ్.
బాబు జరుకో సురేష్, జరుకో, నువ్వు పక్కరా.
మాట్లాడు.
Cell phone back, cell phone back, cell phone, cell phone.
లోపల తీసుకున్నా మాకు తెలుసు.
గురు.
నమో వెంకటేశాయ. వేదమూర్తికి వేనవేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి
కొంచెం కొంచెం ఒక నిమిషం.
91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి.
కృష్ణ, నువ్వు ఏం చేస్తున్నావు? ఎవరికి రాకుండా చేస్తున్నావు కృష్ణ. పెట్టుకో గురు. తీసుకో ఎంజాయ్ చేసుకో.
గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది.
గురు, ఏంది గురు నువ్వు?
నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా,
వెనక పెట్టి జూమ్ చేసుకోయా.
నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఏమీ ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా.